పొరుగు వారిని ఎలా ప్రేమించాలి? నిన్ను వలె అంటే,
నిన్ను
నిన్ను వలె అంటే,
దేవుడు మనం
నిన్ను వలె అంటే చాలా ఈజీగా చెప్పారు మీరు. నిన్ను వలె,
మనం మనం ఎలా ప్రేమించుకుంటున్నామో ఆ పొరుగువాని కూడా అలాగే ప్రేమించాలని.
నిన్ను వలె అని అంటే
మల మనల్ని మనం ఎలా ప్రేమించుకుంటున్నామో అలాగే.
రైట్, కాస్త దగ్గరకు వచ్చింది ఆన్సర్, సమాధానం కాస్త దగ్గరకు వచ్చింది. మత్తయి సువార్త ఏడవ అధ్యాయానికి రండి చూద్దాం. నిన్ను వలె అనే దానికి మత్తయి సువార్త ఏడవ అధ్యాయము పన్నెండవ వచనము, ఏడు పన్నెండు.
కావున మనుష్యులు మీకు ఏమి చేయవలెనని మీరు కోరుదురో అలాగుననే మీరును వారికి చేయుడి. ఇది ధర్మశాస్త్రమును ప్రవక్తల ఉపదేశమునైయున్నది.
అదిగో ఉపదేశం ఏం చెప్తుంది? ధర్మశాస్త్రం యొక్క ఉపదేశం ఏం చెప్తుంది అంటే, ఎవరైనా నీకు ఏం చేయాలని నువ్వు ఎదురు చూస్తావో నీవు అది వారికి చేయి. ఎవరైనా నన్ను ఎవరైనా నన్ను ఎలా చూసుకోవాలనుకుంటారు? నన్ను
మేలు చేయాలి.
నాకు సహాయం చేయాలా, నన్ను బాగా చూసుకోవాలా, నన్ను గొప్ప చేయాలా, నన్ను తక్కువగా మాట్లాడకూడదు, నన్ను గొప్పగా ఎంచుకోవాలా కదా, నా అక్కలు తీర్చాలా, నా సహాయం చేయాలా, నేను బాగాలేకపోతే వచ్చి పరామర్శించాలని కోరుకుంటా. సో నేనేం చేయాలి? అది నేను ఎదుటి వారికి చేయాలి. అది నేను ఎదుటి వారికి చేయాలి. సో నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించు అంటే దాని అర్థాన్ని ప్రభువే ఇచ్చాడు. ఎలా అంటే, నీకు ఎదుటివారు ఏం చేయాలని కోరుకుంటారో నీవే దాన్ని చేయి. ధర్మశాస్త్రము ప్రవక్తల యొక్క ఉపదేశము ఇదే. ధర్మశాస్త్రం అంటే ఇదే. ఓకేనా?